వేలు, 14,000, 100 రూపాయలు, 100, 14,500, 14,500, 600, 700, 800, డబల్ డబల్, 800, 900, 15,000 రూపాయలు, 100, 15,100, 200, 300, 300, 300, 300, కిరణ్ 300, 15,300, 15,300, 300, రాని భాస్కర్ కొద్దిగా 15, 350, 400, 4, 450, 450, 500 అన్నామన్నా ఏం కాదు, 500, 15,500 భాస్కరు ఇక్కడ తిరుక్కొని వచ్చింది నీ కాడికి. 500, 15,500, ఏక్ దో డై కిరణ్ 500, 15,500, అప్పారావు 500,
రేటు పెడదా?
500,
ఎన్ని బస్తాలు అయ్యి? 8 సేటు
15,500,
పెట్టి 6 రూపాయలు.
15,600, ఏక్ దో డై పోనే తీన్ తీన్ బార్.
యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మా ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే వ్యవసాయం ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్నది సబ్స్క్రైబ్ చేసి అయితే షేర్ చేయండి. మా యొక్క పంట పొలంలో రక్ష అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఈ యొక్క రక్ష అండి చూసుకోవచ్చు మీరు. సో ఈ యొక్క రక్ష కొట్టిన తర్వాత సో చూడొచ్చు తోట అనేది తంతెలు తంతెలుగా కాయలు. సో చూడొచ్చు ఎట్లా వచ్చిందనేది. సో తంతెలు తంతెలుగా కాయలు, అలాగే ఇస్త్రీ కట్టినట్టు ఆకు. సో చూడొచ్చు ఆకు ఎట్లా వస్తుంది. ఫ్లవరింగ్ కూడా మంచిగా ఉండడం జరిగింది. సో తోట మనకి మంచిగా ఒక 5 నుంచి 10 క్వింటాలు కాయలు పడటం. మిరప తోటలో ప్రధానంగా నల్లి అటాక్ అయిందండి. నల్లి అటాక్ కావటం వల్ల ఏ తోటలో చూసినా ఫ్లవరింగ్ లేవు, ఇగుర్లు కాలిపోతున్నాయి, నల్లి బాగా తగిలింది, ప్రతి ఒక్కటి కూడా ఎక్కువ ఉంది. కాబట్టి రైతులందరూ గమనించి ఈ యొక్క రక్ష స్ప్రే చేసుకోండి. సో రక్షలో 3 డబ్బాలు ఉంటాయి. సో చూడొచ్చు ఈ 3 డబ్బాలు. ఈ 3 డబ్బాలు వచ్చేసి ఒకటి నల్లికి, ఈ యొక్క రెడ్ కలర్ బాటిల్ వచ్చి నల్లికి పనిచేయడం జరుగుతుంది. ఇది మనకి కొంచెం మంట పుట్టొచ్చు, అలాగే వాసన కూడా హెవీగా వస్తుంది, వాసన బాగా వస్తుంది. ఆ వాసనకి నల్లి మీ తోటలో ఉండదండి. నేను అనేక రకాల ఫీల్డ్ రైతుల వీడియోలు అన్నీ కూడా మీకు పెట్టాను, మీరు ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. తోట అయితే మనకి మంచిగా రావడం రైతులందరూ గమనించారు. ఎందుకంటే మళ్ళీ మార్చి మిర్చి మార్కెట్ అయితే కొంచెం రేజ్ అయ్యే అవకాశం ఉంది. రైతులందరూ ఎన్నో లక్షల లక్షల పెట్టుబడులు కొడుతున్నారు. కొన్ని వందల మందులు ఇవ్వని ధైర్యం ఈ యొక్క రక్ష ఒకటే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రక్ష స్ప్రే చేసిన తర్వాత